అయ్యో ఓ ప్రాణనాథ.
నేను కాల్చా.
బట్ట పెట్ట
నాకు మాట చెప్పాలి కదా.
పాదాలకు పదివేల వందనాలు ప్రాణేశ్వర. అయ్యా
అబ్బబ్బా.
ఫస్ట్ కాదుమే, వాడు ఏంటి ఎత్తు చూస్తాడు గమ్మని సాగిలి పనుకుంటాడు.
పదివేలు ప్రాణేశ్వర.
భార్య సుఖీభవ సుమంగళ కాలం తెలియదు ఏంటి చూపి. భార్య, ఈ సభాముఖానికి చేరవచ్చి ఉన్నాము కావున ఈ సభాముఖమైన నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరచముచ్చుడు కదా దేవి.
అదేం ప్రాణేశ్వర?
ఈ చల్లని గాలిలో, ఈ చక్కని తోటలో నిన్ను చూడగా నిమిషమైన మంటగలన దేవి.
నాకు బదులే మాల్కోస్
చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీవుంటే పరవశమే కాదా.
రెడీ.
చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీవుంటే పరవశమే కాదా. అందాల నీవోర చూపులే నన్ను బంధించు బంగారు గొలుసులు. అందాల నీవోర చూపులే నన్ను బంధించు బంగారు గొలుసులు. నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నిన్ను తలచను నన్ను పిలిచను లేలేతల కలువలు. చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీవుంటే పరవశమే కాదా. ఈ రాయి ఆయి మరవకు, ఇక నా చేయి ఏనాడు విడవకు. ఈ చేయి హాయి మరవకు, నా చేయి ఏనాడు విడవకు. నీ అనురాగమే కమ్మని తుమ్మెదై, నీ అనురాగమే కమ్మని తుమ్మెదై, నిన్ను పిలిచను నన్ను తల్లిచను లేలే తల కలువలు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా.
ప్రాణేశ్వర, ఏమండి పిలిపించింది?
భార్య పిల్ల పని కాడమ నడుచున్నావా?
పాపా, మా అమ్మకు
ఏమిరా ఏలరా?
పట్నానికి దారం కట్టుకుంది.
మా గిల్లి వరస
నీకు కూడా ఉంది కదా.
మీ అక్క కూడా కట్టిందని కూడా
సరే సరే అయితే
నువ్వు ఒకనే కట్టుకోవాలంతే.
సరేలే.
నేను కాదు, నువ్వు కాదు, మీ బొట్టు కట్టింది నేనా?
నాకు అయిపోయింది. నువ్వు మళ్ళా కట్టుబడి ఇంచేరి ఇద్దరికి వచ్చి ఎమకల్లో
ఏంటివే నీకు ఇంచితే సరే, నాకు కూడా ఇంచుతాడా?
నువ్వు కట్టిన టోపుకి నీకు ఇచ్చుడు.
అయ్యో రమేష్ రెడ్డి ఎక్కడ వెళ్ళిపోయినాడు?
భార్య ఈ సభాముఖాన్ని పిల్ల పని కారణం నడుచున్నావు కదా.
ప్రాణేశ్వర, అదేం ప్రాణేశ్వర ఏమేనే
అలాగే బాబా బంగారు కోమాలి అమ్మ దొరసాని అది మాటలు ఆలకిద్దామా అమ్మ దొరసాని. ఏడు మంది కొడుకుల సంపాద, ఆరు మంది ఆ కొడుకులకేమో ఎత్తులో ఉన్నారు. చిన్న కొడుకు వెంగళ్ళ రెడ్డికి ఎత్తులు లేవా? పరమట దేశము ఎద్దల బేరం పోతల సీనాడు.
ఏయ్ తగిలొచ్చరా
అయిపోయింది.
నాలుగెట్టుకోడా నాలుగెట్టుకో.
అయిపోక లేదు మాకుంట్లా
ఎందుకు లేదు?
మాట్లాడుకోండి మాట్లాడుకోండి.
ఏమో మీ డాడీ ఇక్కడ ఎందుకు వచ్చినాడు బే? ఒరిజినలా?
పలకొట్టేకి వచ్చిన యుగాది అంటే రోజు పానకాలు పోస్తారు గోరీలు తాకి.
భార్య
నువ్వెప్పుడు ఇంక పోయి కొత్త బట్టలు వేసుకుంటారా, ఇంక నీళ్ళు పెట్టేస్తారు పూజ చేతు.
మెట్టు తీసుకుని కొడతా నేను. నాకేం కర్మ నిలుపుడు మోసకే.
వాళ్ళు బట్టలు పెట్టాలంటే నీకు
ఎవరికి తెల్ల బట్టలు పెట్టు.
నాకు నాకు నీ పెళ్ళాంకి తీసుకొచ్చి
ప్రణేశ్వర అలాగే ఏమండి?
ఏడు మంది కుమారుడు సంపద అవే నీకు లాస్ట్ గతి.
ఆవిడ కట్టుకొని చీర తెచ్చేయాలి అంతే. జాకెట్ నల్లదే ఉందిలే.
ఏడు మంది కుమారుడు సంపద, అందులో ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
అవునులే.
మన యొక్క చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేడు కారణమున ఒక్కరి పైన పక్క రిగిపాటులు పెట్టుకొని వంద ఎకరాల సేద్యపతి బందిరిపోవచ్చున్నది.
సరే. శివ శివ, అదెందుకు ప్రాణేశ్వర?
ఇప్పుడే నేను ఆ యొక్క పరమ దేశం ఎద్దుల బేరం బయలుదేరుచున్నాను.
ఆహా,
నీవు నాకు కావలసిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకి కట్టించిన క్షేమాన వేళ లాభాలు వచ్చిందని దేవి.
అలాగే పరమడి దేశం ఎత్తులు బేరం పోతున్నారు గనక నా మదిలో వచ్చిన కొరత వచ్చిన నాలుకిచ్చండి ప్రాణేశ్వర.
ఆహా, అటు కోరిక ఏమిటి దేవి?
ఆహా ఆహా ఆహ నాద నాద నా ప్రాణానాద ఓ ప్రాణానాద నా ప్రాణానాద నాత పరమట దేశము ఎత్తుల బేరము పోతల చీనారా నా ప్రాణానాద.
అలాగే కాంతామణి.
ఆలకిస్తున్నారా ప్రాణేశ్వర?
అవును దేవి.
ఏడు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నా ప్రాణానాద. నాదా చిన్న కొడుకు వెంగళ రెడ్డికి పెండ్లే కాలేదు లగ్నము. అయ్యో మల్లేశ్వర. ప్రణేశ్వర, ఏడు మంది కుమారులు ఉన్నారు.
బాబా సరే.
ఆరు మంది కుమారులకు పెళ్లి చేశాము.
ఆహా,
చిన్న వెంగళరెడ్డికి పుల్లోటికి పెళ్లి కాలేదని ఇటుకు బట్టి తగ్గుసుకుని స్కూల్కి పోనంటాడండి.
స్కూల్కి పోయాకి ఇద్దరికి ఏమి
ఆయనకి నా కొడుకు వీడికి పెళ్లి అయిపోతే నేను మళ్ళీ గ్యాస్ తోలుకుంటూ ఉండిపోతే ఇంట్లో. అలాగే చిన్న కొడుకు చిన్న పాపను చూసుకొస్తే పెళ్లి చేద్దాం ప్రణేశ్వర.
నీ ఆజ్ఞ చరమదేవి.
అలాగే మీ అగ్రజ ప్రతి సత్తు భోజనం కట్టి పంపిస్తా.
ఆహా, వెళ్ళవచ్చదును.
కొలువుదిరండి ప్రణేశ్వర. మూసిపోతండి ప్రణేశ్వర. ఆహా రెడ్డి మాటలే హాలకించనే బామా దొరసానియా పెదరెడ్డి వారి పొర పొరవు నా పోతాదమ్మా బాబా దొరసానియా పెదరెడ్డి వారి నగరి కప్పడే చారవచ్చనే బామా దొరసానియా పెదరెడ్డి.
సద్ది అన్నము సంకన వేసాను స్వామి పదరెడ్డి స్వామి. తలారి నా బిడ్డ ఎవరికందంగా నన్ను
అయ్యి వాళ్ళు ఏందో వాళ్ళ బాధ వాళ్ళదే.
సద్ది భోజనం కట్టుకొని వచ్చాను. జాగ్రత్తగా ఎత్తుకొని పోయేసి రాపోండి.
తలకై
ఏం తలగయ్యే
భోజనము భుజానికి తలకై.
ఆయనము రసం పెట్టి కిరణ్ ఎగబోత వచ్చేసింది నాకు. అయ్యా అవి సగం ముద్దలు తగ్గ రాత్రి అయినావి చిత్రకాంత పట్టుకునే కోసం వీడు
సరే అమ్మా, ఎద్దుల బేరం పోయిస్తామా?
బాబు. సర్లే, దీంట్లో ప్రత్యేకంగా మూడు వంటలు కట్టిండా.
ఏంటి అమ్మా?
చిత్రాన్నము, పులసనము, లెమన్ రైస్.
మూడు ఒకటే కదా.
తిరుగుబాతలు మార్చిన బాబు.
ఏంటి వేసినావు?
యాపాకు, కండగాకు, జిల్లడాకు.
మంచి తిరగబాత పెట్టినావు, అదే సంతోషం.
సరే, ఎద్దుబాయి పట్నం ఎద్దులు బేరబోతున్నారు. మంచి సంబంధం చూసుకురండి.
సంబంధము రెండు మూడు రకాలు ఉన్నాయమ్మా.
యావే అవే
సొలువు సంబంధము, మోరసవ సంబంధము, లక్కవా సంబంధము, వాయువు సంబంధము, గ్రహ
పట్ట పెళ్లి సంబంధం బాబు కొడుక్కి.
పెండ్లి సంబంధం చూసుకొని రాల్లా. సరే అమ్మా, చూసుకొని వస్తాంలే,
సరే బాయ్
బాయ్.
బాబు.
మా
టాటా
తాత
బాబు.
మెత్త కొడతాడు అప్ప చూస్తే పో.
See you tomorrow, meet you.
Okay Okay Reddy
నిమ్మనపల్లికి జాతేవు.
ఏమరా ఏమరా అది
భోజనాలు
బాగా కట్టింది? ఎట్లా వేసుకునేది? నిన్ను మనిషి అమ్మాయి నువ్వు.
వెనకాల పడిపోతాయేమో.
మనుషులు కళ్ళు కనిపించవు నీకు.
ఎగేసుకున్నప్పుడు దూరంగా ఉండు.
నువ్వు దూరం అయ్యా. ఎక్కడా బాయ్ కూడా తాకపోతే నిన్ను ఆడే బలి కట్టేస్తారే. అంత దూరం పోయి ఎగేసుకోమని నిన్ను రాయలా.
నా కొడక. ఇప్పుడు ఆలస్యం లేక ఆ యొక్క పరమడు దేశ పెద్దల వారు బయలుదేరవరు. ఎలా బయలుదేరదామా? వాళ్ళు కొండారు మాలు రెడ్డి వడియాసి.